ఉగ్రవాదాన్ని అణచివేయడానికి ప్రపంచంలో భారతదేశం తప్ప ఏ దేశం కూడా పెద్దగా పోరాటం చేయట్లేదు. కొన్ని దేశాలకి ఈ ఉగ్రముప్పు లేదు, కొన్ని దేశాలకి ఉగ్రముప్పున్న ఆ దేశాలు వాటితోటి జీవనం కొనసాగిస్తాయి. అమెరికా కూడా పెద్దగా చూసి చూడనట్లుగా ఈ ఉగ్రవాదంతో ఎన్నో దేశాలు సర్వనాశనం అయిపోతే చూస్తూ చూడనట్లు వ్యవహరించడమే కాకుండా లోపాయికారిగా కూడా ఉగ్రవాదులు పెంచి పోషిస్తూ ఉంటది మనకు తెలియకుండానే. అయితే ఇప్పుడు ఐఎంఎఫ్ కూడా పాకిస్తాన్కి వన్ బిలియన్ డాలర్లు అయితే ఇవ్వడానికి ఒప్పుకుంది. నిజానికి ఒక్క రూపాయి కూడా ఐఎంఎఫ్ నుంచి పాకిస్తాన్కి రాకుండా భారత ప్రభుత్వం చేసినటువంటి తీవ్ర ప్రయత్నాలు విఫలమయ్యాయని చెప్పొచ్చు. ఏడు బిలియన్ డాలర్లు పాకిస్తాన్ అడిగితే ఇప్పుడు వన్ బిలియన్ డాలర్లు ఇవ్వడానికి అయితే ఐఎంఎఫ్ ఒప్పుకుంది. నిజానికి భారత ప్రభుత్వం చేస్తున్నటువంటి విన్నపాన్ని ఒప్పుకున్నటువంటి ఐఎంఎఫ్ ఓటింగ్ పెడదామని చెప్పింది. అంటే ఎక్కువ మంది ఒకవేళ ఓటింగ్ వాళ్ళకి ఇవ్వాలనుకుంటే ఇద్దాం, ఇవ్వకూడదు అనుకుంటే వద్దనేసి. కానీ దీన్ని భారతదేశం బహిష్కరించింది. ఎందుకంటే చాలా దేశాలు పాకిస్తాన్కి ఇవ్వాలనే ఓట్లు వేస్తాయి కాబట్టి ఇలా బహిష్కరించి మీరు ఓటింగ్ పెట్టాల్సినటువంటి సమయం ఇది కాదు. మేము ఉగ్రవాదులు పెంచి పోషిస్తున్నాం, గత మూడు దశాబ్దాలుగా ఉగ్రవాదులు పెంచి పోషిస్తున్నామని ఆ పాకిస్తాన్ రక్షణ మంత్రి స్వయంగా ఒప్పుకున్నాడు కదా, ఆ దేశ ప్రతిపక్ష నేత కూడా ఒప్పుకున్నాడు కదా బిలావల్ భుట్టో, మరికొంతమంది కూడా ఒప్పుకున్నారు కదా ఈ దేశంలో వాళ్ళు ఉగ్రవాదాన్ని పెంచి పోషిస్తున్నారని. అంతెందుకు, నిన్న ఉగ్రవాదులు చనిపోతే వాళ్ళ అంత్యక్రియలకి ఆ దేశ సైనిక అధికారులు కూడా హాజరయ్యి ఏడుపు ముఖాలతో ఉన్నారు కదా, ఆ ఫోటోలు కూడా ఐఎంఎఫ్ చూపించింది భారత ప్రభుత్వం. అయినా సరే ఐఎంఎఫ్ పాకిస్తాన్కి వన్ బిలియన్ డాలర్లు ఇవ్వడానికి ఒప్పుకుంది. అంటే దాదాపు ఎనిమిది వేల ఆరు వందల కోట్ల రూపాయలు. ఈ డబ్బుల్ని ఉగ్రవాదానికి ఉపయోగించదని మీరు గ్యారంటీ ఇవ్వగలరా అంటూ ఇప్పుడు భారత ప్రభుత్వం అయితే ఐఎంఎఫ్ పై విరుచుకుపడింది. ఏదేమైనా సరే ప్రపంచ దేశాల్లో ఈ ఐఎంఎఫ్ కావచ్చు, ఐక్యరాజ్య సమితి కావచ్చు, మరికొన్ని దేశాలు కావచ్చు, వాళ్ళ బుద్ధి మారదు. ఎందుకంటే ఉగ్రదేశమని ఆ దేశ నాయకులే ఒప్పుకుంటే, ఉగ్రవాదాన్ని పెంచి పోషించామని వాళ్ళే స్వయంగా ఒప్పుకున్నా సరే భారత మాట వినకుండా ఇప్పుడు వాళ్ళకి డబ్బులు ఇచ్చారు. వాళ్ళు ఇప్పుడు ఉగ్రవాదులకే ఉపయోగిస్తారు. ఎందుకంటే ఉగ్రవాదులు కాపాడుకుంటే ఈ వన్ బిలియన్ డాలర్లతో వాళ్ళు మరో పది బిలియన్ డాలర్లు తీసుకొస్తారు. ఏదో ఎవరినో ఒకరిని బెదిరించి ఏదో ఒకలాగా ఈ హవాలా చేసి డ్రగ్స్ ద్వారా మొత్తానికి ఉగ్రవాదులు కాపాడుకోవడానికి ఇప్పుడు ఈ వన్ బిలియన్ డాలర్లు దాదాపు ఒక ఐదు వందల మిలియన్ డాలర్లు అయితే అది ఉపయోగించుకుంటుంది. పాకిస్తాన్కి తన ప్రజల కంటే కూడా ఉగ్రవాదులు కాపాడుకోవడమే ప్రథమ లక్ష్యం. కాబట్టి ఈ ఐఎంఎఫ్ ఇచ్చినటువంటి డబ్బులతో ఇది ఉగ్రవాదులు కాపాడుకుంటుంది. అంటే ఈ ఐఎంఎఫ్ కూడా, ఐక్యరాజ్య సమితి కూడా, మిగతా దేశాలు కూడా ఉగ్రవాదాన్ని ప్రోత్సహిస్తున్నట్లే కదా.